కళాకారులతో జేగీయమైన మన సభకు నేడు మేమొక నవీన రత్నాన్ని పరిచయం చేయాలని కుతూహలపడుతున్నాం. పాండిత్యాన్ని పామరజన రంజకం చేసి ప్రజలను తన సంగీత నృత్యాలతో పరవశింపజేసిన ప్రతిభాశాలి అతడు. పెద్దలెవరూ ఆ చిన్నవాని ప్రదర్శన తిలకించి ఉండరనే మా నమ్మిక. కాశీనాథ శాస్త్రి.
మహారాజా.
ఈతడే ఆ కళా తపస్వి. కాశీనాథ, నీ ఉండవలసిన స్థానం అది కాదయ్యా, ఇటురా, మా పండితుల సరస్సున ఆసీనుడివిగా.
ఆగో మహాప్రభు, ఇతడు తమరు గౌరవించ తగినవాడు కాదు.
కారణం?
కులభ్రష్టుడు, బ్రాహ్మణ్యానికి దూరమైనాడు, యజ్ఞోపవీతాన్ని విసర్జించాడు, కులము నుంచి వెలివేయబడ్డాడు.
ఆచార్య, మేము సత్కరించున్నది అతని విద్యను, కళా ప్రతిభను.
మహారాజా, ఏమిటా విద్య, ఏమిటా కళా ప్రతిభ? వీధి భాగవతాలాటమేనా?
కాదు, ప్రజాబాహుళ్యాన్ని పరవశింపచేయడం.
బిచ్చగాని పాటలు కూడా మెచ్చుకుంటారు ప్రజలు.
నర్తకి, మెచ్చుకున్నది మేము.
మహారాజుల మనసుకు నచ్చితే మడులు మాన్యాలు ఇవ్వవచ్చు.
మా అధికారానికే హద్దులు తీరుస్తున్నావా?
లేదు మహారాజా, అతని అర్హత ఏమిటో నిరూపించమని కోరుతున్నాం.
మహారాజా, సెలవివ్వండి. ఏ పరీక్షకైనా సిద్ధంగానే ఉన్నా.
ఎవరా పరీక్షించేది? ఏమిటా పరీక్ష?
పామర లోకాన్ని రంజింపజేసిన ఈ ప్రతిభాశాలి మన పండితుల చేత అవుననిపించుకున్న చాలు. ఇప్పుడు తమరు ఆలాపించినది ఏమి రాగం?
విజయానంద చంద్రిక.
ఇదెక్కడి రాగం? మేము ఎన్నడూ వినలేదే.
ఇప్పుడు వినిపిస్తానుగా.
రాగ లక్షణం
సలక్షణమే. ప్రభు, దేవరకు చక్రవాక కన్నడ రాగాలంటే మిక్కిలి మక్కువని లోక విదితం. అందుచేత ఆ రెండు రాగాలను మేళవించి ప్రభువులను పండితులను రంజింపజేయ ప్రయత్నిస్తాను.
అదే మాకు ఆనందం. ఉపక్రమించవయ్యా.
రసికరాజ తగువారము కామా, రసికరాజ తగువారము కామా. ఆ ఆ ఆ రసికరాజ తగువారము కామా, అగడు సేయ తగవా ఏలు దొరవు అరమరికలు ఏలా ఏలవేల సరసాల సురసాల ఏలు దొరవు అరమరికలు ఏలా ఏలవేల సరసాల సురసాల ఏలు దొరా. నిన్ను తలచి గుణగానము చేసి, నిన్ను తలచి గుణగానము చేసి, నిన్ను తలచి గుణగానము చేసి, దివ్యనామ మధుపానము చేసి, నిన్ను తలచి ప దప మగరి స నిన్ను తలచి. దని ప నిద స ని ప మగ రి ద రి స ని ద ని స ని ద ని స మగ మ ప మగ మ ద ని స ని ప మగ మ ద ద ని స రి స రి మగ మ రి స రి స రి స ని ద ని స ని ప మ ప మగ రి స నిన్ను తలచి దని the దని the దని దని the స ని ప మ ప గ మ ప దని స ని ప మ ప గ మ ద ని రి స ని ప గ మ ద ని స గ మ రి స రి స స రి స ని స ని ని స ని ద ని ద ని స ని ప ని ప మ గ మ ద ని స స రి స ని స ని ప ని ప మ ప మ ని స ని ప ని ప మ ప మ గ మ గ రి గ రి స రి స ని స స రి స ని స ని ద ని ని స ని ప ని ప మ ప స ని ప మ గ రి స.
స స స స స స స స ని ద ని స ని స స స ని ద ని స ని ద ని స ని స మ గ రి స ని స ని స ప మ గ రి స స ని స ని ప మ గ రి ని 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 the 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 ని the the ని the the ని ద ని ద ని the the ని the the ని the the ని ద ని ద ని స ని స మ గ మ ప మ గ మ ని ద ని ప గ గ గ మ మ మ the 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 ని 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 రి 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 గ గ గ మ మ మ రి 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 స ని స గ ది స ని ద ని స గ ని స ని ద ని స రి స ని ద ని స ని రి స ని ద ని స ని గ మ ద మ ద ని ద ని స రి గ ది స ని ద రి స ని ప మ గ మ ద ని ప గ మ ద ని స ని స రి స రి రి ప మ గ మ రి గ రి స ని ద రి స ని ప మ గ మ ద ని స రి స ని ద ని స ని ప మ ప మ గ మ ద ని స ని ప మ ప ద ని ప మ గ ప మ గ రి స. నిన్ను తలచి గుణగానము చేసి దివ్యనామ మధుపానము చేసి సారసాక్ష మనసా వచసా ఆ ఆ ఆ సారసాక్ష మనసా వచస నీ సరస జరగనే సదా వేదనాయలు దొరవు అరమరికలు ఏలా ఏల వేల సరసాల సురసాల ఏలు దొరా.
శాబాష్ సంగీత సార్వభౌమ, శాబాష్.